సరుకు లారీలో ఉంది, తీసుకోండి.
ఏమప్పా నీకు బుద్ధివాడు లేడా? ఆలస్యమంటా చేస్తా ఉంటే మాకు ఇక్కడ లేచిపోతుంది. దుడ్డులంతా అడుగుతావే, పని కుదురుగా చేయవేండమా?
రాయ్, ఎక్కువగా మాట్లాడుతున్నావు, జాగ్రత్త. సరుకు తెచ్చాను, క్యాష్ కొట్టు.
ఏమిరా పెద్ద కింగ్ మారి డిమాండ్ చేస్తావు? మేము దుడ్డులంతా ఇస్తేదా నువ్వు పనులంతా చేస్తావు. నువ్వు దా మా కింద ఉండవని మరందిపోతావు. నువ్వు నిండా ఆలస్యం చేస్తేదా ఇదంతా దొబ్బుకెళ్ళిపోయినావని మేము అనుమాన పుడుస్తుంది.
ఇంకోసారి ఈ మాట అన్నావంటే నీ గుండెలు చీల్చేస్తా.
ఆగరా ఆగరా కోటిగా, ఆడి గురించి పట్టించుకోబోక. మందులో ఏదో తేడా వచ్చింది, డిఫరెన్స్ వచ్చేసింది. వదిలేవో వదిలేయి.
ఓహో, మందేస్తే ఏదైనా పేలచ్చా? తప్పుగా. ఏంట్రా వాగావు, ఏంట్రా వాగావు? నేను బతుకుతున్నది నువ్వు చెప్పిన పని చేసి కాదురా, నువ్వు చెయ్యలేని పని చేసి. రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం రిస్క్ చేసి బతుకుతున్న మగాడ్రా ఈ కోటిగాడు. నిన్ను చంపేస్తానాయాల.
Please stop it. I say ఆవేశపడకు. వాడి తరఫు నేను అపాలజీ చెప్తున్నాను. I'm sorry. Okay? ఏయ్ క్యాష్ ఇవ్వు.
రాయ్, ఎప్పుడైనా కోటిగాడి ముందు మాట తేడా వచ్చిందో మర్డర్ అయిపోతావు, జాగ్రత్త. బద్మా.
ప్రేమగా నీకోసం చేపల పులుసు తీసుకొచ్చాను.
ఏయ్, నీ బోడి పులుసు నేనేమన్నా అడిగానా? అసలు నన్నేమనుకుంటున్నావు? నా ఇంట్లోకి ఇలా వచ్చేయడానికి నీకెన్ని గుండెలే?
రెండు, ఒకటి నిన్ను ప్రేమించడానికి, ఇంకోటి నిన్ను ఏడిపించడానికి.
ఏయ్, డెబ్బైకి ముందే ఇక్కడి నుంచి పోతావా లేదా?
ఆ ఏసోలే పెద్ద దెబ్బ. అసలు నీకోసం ఎంత కష్టపడి చేశానో తెలుసా ఈ చేపల పులుసు? నువ్వు ఊ అన్నావంటే రోజు వేడివేడిగా వంట చేసి పెడతాను. నేనెంత బాగా చేస్తానో తెలుసా? పులుసులో ముద్ద కలిపి ఒకటేసావంటే ఇంకో ముద్ద తినాలనిపిస్తుంది, ఇంకో ముద్ద తినాలనిపిస్తుంది, తెల్లారేదాకా తినాలనిపిస్తూనే ఉంటది. ఇదిగో ఇక్కడే పెడుతున్నాను, నువ్వు తింటావులే.
ఏయ్, నీ పులుసు వద్దు, నీ వంట వద్దు, పోనీ. ఇది మామూలు ఆడది కాదు, శంఖిని జాత ఆడది. మంచి ఘాటుగా ఉంది దీని పులుసు.
వేడిగా కూడా ఉంది కదా. తాళి కట్టి నా పొయ్యి ఇక్కడే పెట్టేస్తాను.
తాళి కట్టడం కాదు, తాడు కట్టి నేను ఉరి తీస్తాను. పా.
సరే, నా మామూలు దెబ్బే.
ఏమిటి మా కోటి తమ్ముడు నిన్ను కొట్టాడా? ముచ్చటగా పులుసు తీసుకెళ్తే అలుసు తీసుకుని కొడతాడా?
నిజంగా కొట్టాడు.
ఎక్కడా?
ఇక్కడ.
ఇక్కడే? అయ్యో వాణి, అయితే ఇది అదే. ఇదిగో, అసలు ప్రేమంటే ఏమిటో నీకు తెలుసా? ఇలా కొట్టుకోవడం తిట్టుకోవడంలో నుంచే ప్రేమ పుట్టుకొస్తుంది. ఆ రోజుల్లో ఊరు బయట చెరువులో మొలలోతు నీళ్లల్లో వాణి స్నానం చేస్తుంటే ఎట్టాగో ఉన్నది వాలమ్మి అని ఏడిపించేవాడు అనుకో. కదు వాణి?
చాలే ఊరుకోండి. ఏమిటి దసరా బుల్లోళ్ళా?
నువ్వు నా పక్కనుంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను దసరా బుల్లోడిని.
నిజమే, మీలాంటి ముచ్చటైన జంట ఈ ఆంధ్ర దేశంలోనే లేదు. ఈ రోజున ఏ కుర్ర జంటైనా సరే మీ జంటను చూసే నేర్చుకోవాలి.
ఏ ఏంటే నువ్వు కూడా ఆయనకి తాళం వేస్తున్నావు? పోతలకి.
ఆ కోటిగాడు వస్తే మాత్రం గట్టిగా విజిలై ఉపన్యాసం ఆపేయాలి.
అలాగే.
సోదర సోదరీమణులారా, ఈ జెండా పండుగ సందర్భంగా నేను నొక్కి వక్కాణించేది ఏమిటంటే, ఈ జెండా ఈనాడు ఎగరడానికి కారణం గాంధీ గారు, నెహ్రూ గారు, ఇంకా నాలాంటి ఎంతో మంది కీర్తిశేషులు. కొట్టండి చప్పట్లు. అసలు స్వతంత్రం అంటే ఏమిటి? ఎవడిష్టానికాడు నవ్వుకోవడం స్వతంత్రం, ఎవడిష్టానికాడు బతకడం స్వతంత్రం. అలాంటిది ఆ స్వతంత్రం ఈ కాలనీలో ఉందా ఉందా అని అడుగుతున్నాను. దీపాలు పెట్టాక ముద్ద నోట్లో దిగి దిక్కుండానే దీపాలు ఆర్పేసి నిద్రపోతున్నాం. కారణం ఆ కోటిగాడు. ఆ స్కూల్ బిల్డింగ్ ని వాళ్ళకి దారబోసి ఈ మొండి గోడల మధ్య మన బిడ్డలను కూర్చోబెడుతున్నాం. కారణం ఆ కోటిగాడే. అలా చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు సరదాగా గాలి లాగి కొట్టి శాంపిల్కి గోడ పడిపోయింది అనుకోండి, మన బిడ్డల బ్రతికేందని నేను నొక్కు వక్కానిస్తున్నాను. అసలు ఆ కోటిగాడేందండి? పెద్ద బందిపోట కాదు, పైనుంచి దిగొచ్చిన ఉగ్రనేత్రుడా కాదు, వాడొక తాగుబోతు, దున్నపోతు, తిరుగుబోతు. మీరు అలా చూస్తూనే ఉండండి, ఆంజనేయుడి బలం అప్పు తెచ్చుకొనైనా వాళ్ళు తన్ను తినానంటే దెబ్బకి దెబ్బ మీద పడతాడని. అమ్మా
కోటి తాగుబోతు కదూ?
కాదు, కాదు, కానే కాదు, దేవుడు.
కోటి దున్నపోతు కదూ? కోటి తిరుగుబోతు కదూ? మరెవడ్రా? ఈ కోటి ఇంతవరకు చెయ్యింది మద్దతొక్కటి, అది ఇప్పుడు చేస్తాను.
ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం కాదు, ఇట్లాంటి గుంట నక్కలకి కోటి చెప్పే సమాధానం.
కత్తులతో గొడ్డలతో చెప్పే సమాధానం నీ దౌర్జన్యానికి నిదర్శనం. ఇప్పుడు అతను అన్న మాటల్లో తప్పే ఉంది. నీ అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్పు. మనుషుల మధ్య మృగల్లా బ్రతికే నువ్వు రౌడీవి కావా? రూపాయి డబ్బుల కోసం సాటి మనిషి రక్తం కళ్ళ చూసే నువ్వు గోండావి కావా? ఒక్క సీసా సారా కోసం మంచి చెడ్డల్ని మర్చిపోయి రెచ్చిపోయే నువ్వు తాగుబోతువి కావా? ఇప్పుడే నీ ముందే నేను అంటున్నాను, గోండావి, రౌడీవి, రాక్షసుడివి.
అవును, నేను గూండానే, కానీ రాత్రికి రాత్రి ఒకడి ప్రాణం తీసి పొద్దున్నే వాడు చంపిన శవానికే దండేసి ఫోటో పేపర్లో వేయించుకునే రాజకీయ నాయకుణ్ణి కాను. నేను రౌడీని, కానీ కాకి బట్టలేసుకుని అర్ధరాత్రి మొగుడు ముందే పెళ్ళాన్ని పోలీస్ స్టేషన్లో నాశనం చేసే పోలీస్ ఇన్స్పెక్టర్ని కాను. నేను తాగుబోతునే, కానీ అన్యాయానికి న్యాయమనే నల్లగౌను కప్పి అమాయకులకు ఉరివేయించే న్యాయవాదిని కాను. కత్తి చేతిలో పట్టుకోవడానికి కడుపులో సారా ఒకటే సరిపోదు పెద్దాయన. ఆకలి కడుపును మార్చాలి, అన్యాయం కాళ్ల కింద బతుకు నలగాలి, లోకం మీద కసి రేగాలి. అప్పుడే అప్పుడే నాలాంటి కోటిగాళ్లు పుడతారు. నీకు తెలీదేమో, తెలుసుకో.
ఒక్క నిమిషం. కక్ష అనే కత్తితో నువ్వే వ్రాసుకున్న నీ జీవితానికి అదే కత్తితో నీ ముగింపు కూడా వ్రాసుకోవలసి వస్తుంది. ఆలోచించు.
సెవెన్ సెవెనే ట్వంటీ. సినిమా స్టార్ లెవెల్లో జాకెట్ కుట్టేసి జాకెట్ నదరగొట్టేస్తాను. మిగతా కొలతలు లోపల తీసుకుంటే బెటరు. నువ్వు లోపల పద.
ఏంట్రా తమ్ముడు కంగారు పడుతున్నావు? కొట్టానా? వీప్ మీద ఏదో పిచ్చి పురుగు పాకుతుంటేను కొట్టి చంపేశాను.
Thanks అక్కయ్య.
తిక్క తమ్ముడు, ఆడపిల్లలకి ఆర్చేసి కుట్టాలే గాని ఆ వంకతో నీ వంకర బుద్ధులు చూపించకూడదు. ఇలాంటి పిచ్చి పనులు చేశావనుకో, నీ కత్తెరతోనే కత్తిరించి నీ మిషన్ మీద పెట్టి నీ దారంతోనే కుట్టేస్తాను, తెలిసిందా? మరకెళ్ళి పిండి అడుచుకురా.
అలాగే అక్కయ్య.
రామ్మాయి, మీ అమ్మతో మాట్లాడాలి.
వద్దండి, మా నాన్న డ్యూటీ నుంచి వచ్చాడు.
మరీ మంచిది, ఆయనతోనే మాట్లాడతాను.
వదల, ఆ అమ్మాయి టీకి వెళ్ళింది, వచ్చి చూస్తే బాగోదు.
ఏడ్చింది చూస్తే మళ్ళా ఎట్ట బయట పంపాలో నాకు తెలుసులేవే, రా ముందు.
తల్లి చాటునా తలుపు చాటునా ఉండాల్సిన వయసులో ఇల్లు వదిలి నువ్వెందుకు వీధిన పడుతున్నావో నాకిప్పుడు తెలిసిందమ్మా. ఇంటికి చెదపట్టిందని ఇల్లే అంటించుకోకూడదు. చూడమ్మా, నీకేం తోచలేదనుకో, నా దగ్గరకు రా, ఎంచక్కా కబుర్లు చెప్పుకుందాం. ఏ
అలాగేనండి.
అయ్యి బాబోయ్, ఈవిడికి కానీ తెలిసిందనుకో ఈ కాలినంతా కలర్ టీవే. నువ్వు ఇలాగా చెప్తాను.
ఏమిటి?
రాత్రి కాలినంతా సర్దుమనిగాక నేను ఒక విచిత్రమైన కోతకొస్తాను. నువ్వు పెట్టుతారా, నేను పెట్టుతో వస్తాను, ఇద్దరు పిట్టలు ఎగిరిపోదాం.
అలాగే.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. మళ్ళీ పిండోటి ఆడించాలి.
ఎగిరిపోతారా? పోదురు గాని.
అర్ధరాత్రి కోడి కూత వినగానే తెల్లారిపోయింది అనుకుంటూ ఒక చిలకమ్మ లేచింది, ఓ గోరింక చూసింది. ముచ్చటైన చిలకమ్మ ముగ్గులోకి రావమ్మ, జాజిమల్లి పువ్వమ్మ దూరముద్దులివ్వమ్మ, అందాలన్నీ అందించవా, తొలిరేయినే మరిపించవా.
జామురాత్రి దాటాక శ్రీవారు పక్క మీద పూల రంగడవుతారు.
ఆహా,
ఈ వేషాలు తెలియనివా, నేనిన్నేళ్ళు ఎరగనివా. ఆకతాయి గోరింక గోల చెయ్యమోకింక, ఊరు వడలేచిందా ఇంటి గుట్టు గోవిందా. సరసానికి హద్దున్నది, శృతి మించితే గొడవవుతది.
మత్తో గమ్మత్తు ఇరే మతిపోతున్నది.
పాపం అనుకుంటే సరాగం పై పైకెళుతోంది.
ఒక్కసారి గులాబీ బుగ్గ గుట్టుగా అందుకొని
ఒప్పుకోను ఇలాగే చెప్పి వదలరు తెల్లవార్లు.
కాదంటే ఎట్టాగా ముద్దొస్తుంటే
వినరేమి నా మాట వద్దంటుంటే.
ముచ్చటైన చిలకమ్మ ముగ్గులోకి రావమ్మ,
ఆకతాయి గోరింక గోల చెయ్యమోకింక,
అందాలన్నీ అందించవా,
శృతి మించితే గొడవవుతది.
దగ్గరకొస్తూనే ఆడాళ్ళు దూరం అంటారు,
మగాళ్ళతోని తిప్పలు తప్పవంట.
తిప్పలన్నీ ఆడాళ్ళకేమో తీయని గుర్తులంట.
అబ్బబ్బా ఏమిటిది కుర్రాడలే,
నువ్వు అంటే నేనెప్పుడు కుర్రాండేలే.
ఆకతాయి గోరింక గోల చెయ్యమోకింక,
జాజిమల్లి పువ్వమ్మ దూరముద్దులివ్వమ్మ,
సరసానికి హద్దుంటది.
తొలిరేయినే మరిపించవా.